Police G R P Secunderabad ఆధ్వర్యంలో నాలుగు కోట్ల విలువగల ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై ఐదు కేజీల గంజాయిని దహనం చేశామని Chandana drug disposal committee chairman Chandana Deepti వెల్లడించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం తుక్కాపూర్లో గల Roma industries biomedical wastage treatment కంపెనీలో ఈ మొత్తం గంజాయిని drug disposal committee chairman Deepti Chandana, railway D S P S N Javed సమక్షంలో దహనం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చందనా దీప్తి మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల మధ్యలో వివిధ కేసుల్లో ఈ గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. సికింద్రాబాద్, కాచిగూడ, నిజామాబాద్, ఖమ్మం, వరంగల్, కాజీపేట, నల్గొండ, వికారాబాద్ రైల్వే స్టేషన్లో గంజాయిని పట్టుకున్నట్లు drug disposal committee chairman Chandana Deepti వెల్లడించారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ రోజు ఇంత పెద్ద మొత్తంలో గంజాయి ధ్వంసం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. మాదక ద్రవ్యాల నిరోధకానికి స్పెషల్ టీం ఏర్పాటు చేశారని, ఇరవై కేజీల కన్నా ఎక్కువ డ్రగ్స్ దొరికితే అలాంటి నిందితులను వారిపై కఠినంగా ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై ఐదు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు.
ఏ మీరు గన్
ఇలాంటి కేసుల్లో చట్టంలో శిక్ష ఎంత గరిష్టంగా ఉందో అంత శిక్ష పడేలా దర్యాప్తు, విచారణ కొనసాగిస్తామని అన్నారు. అవసరమైతే వారి ఆస్తిని కూడా జప్తు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. మాదక ద్రవ్యాలు తీసుకుంటున్న, అమ్ముతున్న ప్రజల దృష్టికి వస్తే తమకు సమాచారం అందించాలని చందనాదీప్తి విజ్ఞప్తి చేశారు.
State Railway Police G R P Secunderabad తరఫు నుంచి fifteen hundred and seventy five kgs, fifteen hundred seventy five point one zero eight kgs to be precise, ఇక్కడ డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. Drugs, ganja specifically. This is worth four crores rupees as per today's market value. And దీంట్లో బ్రేకప్ వచ్చేసి మనకి మ్యాక్సిమం కాజీపేట్ డివిజన్లో eight hundred and ninety six kgs, urban డివిజన్లో five sixty three kgs and rural డివిజన్లో హండ్రెడ్ కేజీస్ క్వాంటిటీ ఉన్నటువంటి గాంజాని ఫిఫ్టీ టూ కేసెస్కి సంబంధించినటువంటి కేస్ ప్రాపర్టీ ఇది. ఈ కేసెస్ అన్నీ కూడా two thousand twenty two twenty త్రీలో రిజిస్టర్ చేసినటువంటి కేసెస్. సో ఇదంతా ఇక్కడ డిస్ట్రాయ్ చేస్తున్నాము. ఈరోజు International Day of creating drugs, I mean, creating awareness regarding drugs and all that. So ఇది చాలా మంచి సందర్భం, మాకు చాలా సంతోషంగా ఉంది. We are able to destroy so much of drugs and Create awareness in this form also under the leadership of our uh, A D G sir, Mahesh Bhagwat sir.
ఏం కాదు.
Um, Last one ఇయర్గా చాలా సిస్టమేటిక్గా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఈరోజు డ్రగ్స్ డిస్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అండ్ ఆల్సో మనకి ఒక స్పెషల్ ఏజెన్సీ టీనాబ్ అనేది స్టేట్ లెవెల్లో ఫామ్ అయి ఉంది, ఆల్రెడీ మీకు తెలుసు. Sandeep Shandilya sir is heading that agency. So sir instructions ప్రకారము commercial quantity, that means twenty kgs కంటే ఎక్కువ మనకి డ్రగ్స్ దొరికినప్పుడు అలాంటి ఆఫెండర్స్ని చాలా సీరియస్గా తీసుకుని we will process them process the cases in a much much intensified manner and వాళ్ళకి పనిష్మెంట్ కూడా యాజ్ పర్ లా ప్రాపర్గా దొరికే విధంగా సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేసి ప్రొసీజర్స్ అన్ని కరెక్ట్గా ఫాలో అవ్వి ఆఫెండర్స్కి ఒక డిటరెన్స్ తీసుకురావడానికి మనం ప్రయత్నిస్తున్నాము. అండ్ సర్వేలెన్స్ కూడా పెంచుతాము. నేను నిన్న ఛార్జ్ తీసుకున్నాను and I I promise that I will ensure that drug offenders will take I mean will be really uh, scared to use our territory for transporting, distribution or uh, peddling drugs in our area. So this is what I wanted to say. ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే అడగచ్చు.
మేడం, డ్రగ్స్ నిర్మూలన కొరకు ఎటువంటి
రైల్వే పోలీస్ ఉంటారు. సో ట్రైన్లో, ప్లాట్ఫామ్ మీద, రైల్వే స్టేషన్ ప్రిమైసెస్లో ఎవరైనా డ్రగ్ పెడ్లింగ్ చేయడము, డ్రగ్ని ట్రాన్స్పోర్ట్ చేయడము ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉండొచ్చు. Most it gets transported from uh, North East Andhra Pradesh to and also Orissa to different parts of the country, which include Hyderabad, Mumbai and other places. So ఇది మనం బ్రేక్ చేయాలి, ఇది మా target. In the next coming few months we want to we want to completely arrest the movement of drugs through our territory or peddling of drugs and distribution of drugs in our territory. So దీనికి ఎన్నెన్నో చర్యలు ఆల్రెడీ గతంలో చేపట్టారు. అవి కంటిన్యూ చేయడంతో పాటు కొత్తవి కూడా తీసుకోవడానికి ఎలాంటి సంకోచన లేకుండా చేస్తాము.
Thank you.
అంటే మనకి ఇప్పుడు జిఆర్పి రైల్వేస్ జ్యూరిస్డిక్షన్ మన స్టేట్ అంతా ఉంటుంది. అయితే పక్క స్టేట్ వారు లైక్ ఆంధ్రప్రదేశ్, విజయవాడ, విజయవాడ ఎస్పీ విజయవాడ కింద వస్తుంది, ఎస్పీ గుంతకల్ కింద వస్తుంది. ఈ ఏరియాస్లో వాళ్ళకి జ్యూరిస్డిక్షన్ ఉంటుంది. వాళ్ళ ఏరియాని క్రాస్ చేసుకుని మన ఏరియాకి రావాలి. అలాంటప్పుడు మనం వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని చెకింగ్ అనేది ఒక సిస్టమేటిక్గా డబుల్ చెకింగ్, ట్రిపుల్ చెకింగ్ అవ్వకుండా ఎక్కువ చెకింగ్ జరిగే విధంగా ప్లాన్ చేసుకుని కోఆర్డినేట్ చేసుకుని చేస్తే మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్తో మనం రిజల్ట్స్ని పెంచుకునే అవకాశం ఎంతైనా ఉంది. సో ఆ విధంగా మనం ప్రయత్నం చేస్తాం.
మేడం, యువత
The sensitization happens.
At different levels and different, let's different levels అంటే in the terms of in in terms of social circle అనుకోండి, ఫ్యామిలీ లెవెల్లో, స్కూల్ లెవెల్లో, తర్వాత కాలేజ్ లెవెల్లో, తర్వాత వర్కింగ్ ప్లేస్ దగ్గర, ఇలాంటి అన్ని ప్రదేశాలలో కూడా వాళ్ళకి డ్రగ్స్ తీసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్ ఏ విధంగా స్పాయిల్ అవుతుంది, ఫ్యామిలీ ఏ విధంగా కొలాప్స్ అయిపోతుంది, ఇవన్నీ కూడా వివరంగా చెప్పడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఫ్యామిలీస్ని కూడా ఎప్పుడైతే పట్టుబడతారో ఎవరైనా పెడ్లింగ్ చేయడం కానీ, కన్జ్యూమర్స్ కానీ, ఇంకా కన్జ్యూమర్స్ నుంచి వాళ్ళు పెడ్లర్ కాకముందే మనం ఇంటర్వెన్ ఇంటర్వీన్ అయ్యి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చి, సరే నువ్వు నువ్వు మాకు ఎ- ఎట్లా దొరికింది నీకు డ్రగ్ అని చెప్తే ఆ, నిన్ను కేసులో పెట్టకుండా రీహాబిలిటేషన్ పంపిస్తాము. ఆ విధంగా కూడా మనకు ప్రొవిజన్స్ ఉన్నాయి యాక్ట్లో. సో ఇవన్నీ కూడా ఉపయోగించి మనం అవేర్నెస్ తీసుకురావడమే కాకుండా ఆ, సమాజంలో ఈ డ్రగ్ ఎడిక్షన్ అనే మెనేస్ని పూర్తిగా తొలగించే అవకాశం ఉంది. సో ఆ విధంగా మా ప్రయత్నాలు కొనసాగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ట్రైన్ ఏదైనా బ్యాగ్ తీసుకొచ్చి పెట్టేస్తారు పెడ్లర్స్, కొనుక్కొని ఉంటారు, దాంట్లో గాంజా అది ఉంటుంది, పెట్టేసి వాళ్ళు ఎక్కడో కూర్చుంటారు. అది కనుక ఐడెంటిఫై అయ్యి పోలీస్కి దక్ దొరికింది అనుకుంటే వాళ్ళు అక్కడి నుంచి పరారీ అయిపోతారు, వాళ్ళని పట్టుకోవడం కష్టం అవుతుంది. Though we have C C cameras, though we have teams dedicatedly working for this, ఈ బట్ కొంచెం టైం పడుతుంది. అందువల్ల ఇలాంటి సందర్భం మాకు ఆ, ఆ, ఉపయోగపడే విధంగా మీరు హెల్ప్ చేయాలంటే పబ్లిక్ అందరు కూడా కొంచెం కాషియస్గా ఉండి, ఎవరైతే ఇలా అన్ఐడెంటిఫైడ్ బ్యాగేజ్ పెట్టేసి ఇంకెక్కడికో వెళ్ళిపోతున్నారు, అలాంటివి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ట్రైన్లో టీటీకి కానివ్వండి, లేకపోతే టికెట్ కలెక్టర్ కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి పోలీస్ సెక్యూరిటీ సిబ్బంది లైక్ are RPF ఉంటారు, జిఆర్పి వారు ఉంటారు, ఎవరైనా యూనిఫామ్ పర్సన్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా క్యాచ్ చేస్తాము. Not only the drugs but also ఆఫెండర్స్ని catch చేసి, గ్యాంగ్స్ని బస్ట్ చేసి, ఆ, చేయగలిగినంత దూరం వరకు మనం డ్రగ్స్ని పారద్రోలడానికి ప్రయత్నిస్తాం.
మనం డ్రగ్స్ మాఫియాని ఏ రకంగా హెచ్చరిస్తారు మేడం?